నమస్తే అండి, మీ పేరు?
నా పేరు బద్రి.
ఓకే, ఏం చేస్తూ ఉంటారు?
నేను ఫిలిం ఇండస్ట్రీలో యాక్టర్ కమ్ రైటర్గా చేస్తున్నాను. ప్రజెంట్ లాస్ట్ 8 ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
ఈ టెంపుల్కి రెగ్యులర్గా వస్తూ ఉంటారా?
ఈ టెంపుల్కి నేను రెగ్యులర్గా ఆల్మోస్ట్ 7 ఇయర్స్ నుంచి సర్వీస్ చేస్తున్నాను. లైక్ మీరు చూసే ఉంటారు కదా, కింద భోజనాలు చేస్తుంటారు కదా, వాళ్ళకి కింద మేము లాస్ట్ 2018 నుంచి ఇక్కడ ఇప్పటి వరకు మేము రెగ్యులర్గా సర్వీస్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఎందుకంటే చాలా మంది భక్తులు వస్తుంటారు, వాళ్ళని మేము రకరకాల భక్తులు వస్తుంటారు. ఆల్మోస్ట్ మేము ఇక్కడ 12:30కి స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ 3 వరకు వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి భోజనాలు పెట్టడం కానీ, వాళ్ళకి ప్రసాదం పెట్టడం కానీ, తర్వాత ఈవినింగ్ టైంలో పల్లకి సేవ ఉంటుంది అనమాట. అది చాలా ఇంపార్టెంట్. ఎవరైనా కొత్తగా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బాబాకి పల్లకి సేవ చేయాలనుకున్న వాళ్ళు కూడా వచ్చి ఈవినింగ్ టైంలో వాళ్ళ సర్వీస్ కూడా చేయొచ్చు అనమాట. అది ఈవినింగ్ 7:30కి స్టార్ట్ అవుతుంది పల్లకి సేవ అనేది. ఎందుకంటే చాలా మంది కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు, ఈ విధంగా అంటే ఇంట్రెస్టింగ్ ఉంటారు. ఎందుకంటే పల్లకి మోయాలనేసి వాళ్ళ చిన్న చిన్న కోరికలు ఉంటాయి, అన్ని కోరికలు తీర్చుకోవాలని చాలా మంది వస్తుంటారు. కాబట్టి ఈ బాబా టెంపుల్ అనేది చాలా నాకు ఎందుకంటే బాబా చిన్నప్పటి నుంచి, నేను ఇప్పటి నుంచి కాదు, ఆఫ్టర్ నేను ఆల్మోస్ట్ ఒక ఇంటర్మీడియట్ కాలేజ్ నుంచి, మాది బేసిక్గా మాది ప్రాపర్ ప్రొద్దుటూరు, కడప మాది ప్రొద్దుటూరు. అక్కడ కూడా మా బాబా టెంపుల్ ఉంది, చాలా పెద్ద టెంపుల్. నాకు అక్కడ స్టార్ట్ అయింది, బేసికల్గా అక్కడ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఎందుకంటే మనం అక్కడ నుంచి ఇక్కడ ఫిలిం ఇండస్ట్రీకి వచ్చి ఇక్కడ ఉన్నాం కాబట్టి అదే ఇక్కడ కంటిన్యూ చేస్తున్నాను నేను.
ఇక్కడ 7 ఇయర్స్ నుంచి దాదాపు మీరు సేవ చేస్తూ ఉన్నారు బాబాకి. ఎలా ఫీల్ అవుతూ ఉంటారు? మీకు మీ పర్సనల్ లైఫ్లో ఎక్స్పీరియన్సెస్ ఏ విధంగా ఉంటాయి?
నా పర్సనల్ లైఫ్లో ఎక్స్పీరియన్స్ అంటే మనం భక్తితో వస్తాం అంతే. ఇంకా చాలామంది భక్తులు చాలామంది వాళ్ళ భక్తితో వస్తూ ఉంటారు. ఇంకా ఎవరు వాళ్ళ కోరికలు అవి చూస్తూ ఉంటారు చాలామంది. ఎందుకంటే అందరినీ మేము ఏంటంటే ఇక్కడ డబ్బు ఉన్న వాళ్ళను డబ్బు లేని వాళ్ళు కాకుండా మేము అందరినీ ఒకలాగా ట్రీట్ చేస్తాం. ప్రతి ఒక్కరు ఏంటంటే భోజనం చేయడానికి వచ్చారని చెప్పడం లేదు, వాళ్ళ భక్తితోనే వస్తారు. ప్రతి ఒక్కరికి ఏంటంటే ఒకటే సర్వీస్ అనమాట. ప్రతి ఒక్కరికి ఆ ప్లేట్ సిస్టమ్ కానీ, కింద భోజనం పెట్టడం కానీ, ఏంటంటే ప్రతి ఒక్కరికి అంటే ఉన్న వాళ్ళకు లేని వాళ్ళకి కాకుండా అందరూ ఒకటే రకంగా ఫుడ్ పరంగా కానీ, కూర్చోబెట్టడం కానీ, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం కానీ అన్ని రకాలుగా ఏంటంటే చెప్తుంటాం. కొందరు చిన్న చిన్న మిస్టేక్లు చేస్తుంటారు, తెలియని వాళ్ళు వచ్చి వాళ్ళకు సర్ది చెప్పడము, ఇలా కాదు ఇలా చేయాలంటే వాళ్ళు కూడా కొద్దిగా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే నేను చూస్తున్నా కదా లాస్ట్ 7 ఇయర్స్ నుంచి భక్తుల సంఖ్య అనేది రెగ్యులర్గా పెరుగుతూ వస్తుంది. అంటే ఈ టెంపుల్ అనేది అప్పుడు కూడా దీని డెవలప్మెంట్ కానీ, ఇక్కడ చేసే వంటలు కానీ అది రెగ్యులర్గా ఏంటంటే అవి పెరగడము, ఇక్కడ భక్తులు పెరగడము, వాళ్ళ భక్తిని కూడా చాటుకోవడం అనేది ఈ టెంపుల్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ ఏరియాలో. బేసికల్గా నేను కూడా బాబా భక్తుని కాబట్టి నేను ఒకసారి షిర్డీ కూడా వెళ్ళాను. అంటే బేసికల్లీ ఇప్పుడు వరకు షిర్డీకి వెళ్ళి లాస్ట్ ఒక 2 ఇయర్స్ బ్యాక్ షిర్డీ కూడా వెళ్ళడం జరిగింది అనమాట. బాబా మీద అభిమానంతో నాకు ఇష్టం. ఇంకా
ఇక్కడ మీకు సర్వీస్ చేస్తూ ఉంటానన్నారు కదా, అటువంటి టైంలో మీకు ఎలా అనిపిస్తూ ఉంటుంది?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే హ్యాపీగా అంటే మీన్స్ నాకు సేవాభావం చాలా ఇంట్రెస్ట్.
పొద్దున ఫిలిం ఇండస్ట్రీలో మనం మంచి హోదాలో ఉన్నా కూడా 10 మంది సహాయం చేయాలి. ఏదైనా ప్రతి ఒక్కటి మనం చెప్తేనే చాలామంది తెలుసుకుంటారు, మనం చేస్తేనే చాలామంది చూసి నేర్చుకుంటారు. అది నేనే అని కాదు, ఇప్పుడు నేను ఇలా సర్వీస్ చేయడం అనేది చాలా వేరే వాళ్ళు చేయడం వల్లనే వాళ్ళు చూసి నేర్చుకున్నాను నేను. ఇప్పుడు నా ద్వారా చాలామంది వస్తుంటారు అన్నమాట. ఇప్పుడు చాలామంది కింద చూస్తే కొంతమంది ఇంటర్మీడియట్ అబ్బాయిలు, వాళ్ళు ఇంటర్మీడియట్ అయిపోయిన ఖాళీ టైంలో కానీ, 10th class అయిపోయిన ఖాళీ ఉండడం కానీ, వాళ్ళంతా ఎందుకు చేస్తున్నారంటే ఒకటి మనం చేయడం వల్ల ఒకటి చూసి ఒకటి నేర్చుకుంటారు, మనం చెప్పడం వల్ల ఒకటి ఒకటి తెలుసుకుంటారు అన్నమాట. కాబట్టి అంటే ఇలాంటి సేవాభావము, భక్తి భావం అనేది ఒక మనిషికి ఉంటే ఖచ్చితంగా వాడు మంచి స్టేజ్కి వెళ్తాడు అనమాట. ఎప్పటికైనా అది చిన్న కాదు పెద్ద కాదు, ప్రతి ఒక్కరికి ఆ సేవాభావం ఉండాలి. కొందరు కొందరు వాళ్ళ పనుల్లో పడి లేదా సపోజ్ కొంచెం డిఫరెంట్గా వాళ్ళ ఏదో వేలా ఉండే వల్ల కొంత మర్చిపోతూ ఉంటారు. అలాంటివి కూడా ఏంటంటే ఇలాంటి చూడడం వల్ల ఇలా ఒకసారి ఇలా ఇలా వేలో వెళ్తుంటారు, లైక్ బైక్ మీద కానీ కార్ మీద వెళ్తుంటారు. సడన్గా వాళ్ళకి గుర్తొస్తుంది, అరే చాలా మర్చిపోయాను. వాళ్ళు ఇక్కడ కారు ఆపి బైక్ ఆపి కూడా వచ్చి దర్శనం చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు అన్నమాట.
సో మీరు ఇక్కడ రెగ్యులర్గా ఉంటూ ఉంటారు కదా, అసలు మీకు ఇలా సేవ చేయాలి, బాబా దగ్గరికి టెంపుల్కి రావాలి అని అంత ఎందుకు అనిపించింది?
అది ఇప్పుడు కాదు, చెప్పాను కదా నేను ఎప్పుడో
అది ఇంటర్మీడియట్ నుండి అన్నారు, అప్పటి నుండి అంటే ఇంట్లో కూడా ఇట్లా చేస్తూ ఉంటారా లేదా మీకే అనిపించిందా?
మా ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళు పిలిచికెళ్తుంటాం అప్పుడప్పుడు, వాళ్ళు కూడా వెళ్తూ ఉంటారు. వాళ్ళకి కుదరదు కదా, మనము కుదురుతుంది కాబట్టి మనకు బయట మనం చాలా కొద్దిగా ఫ్రీ టైం ఉంటుంది వస్తున్నాము. మనకు కూడా ఫ్రీగా ఉంటేనే వస్తాం అనమాట. ఏదన్నా వర్క్ ఉంటే నేను రాను, ఎందుకంటే మనం ఫ్రీగా ఉన్నప్పుడు ఒక గంట 2 అవర్స్ ఇక్కడ కేటాయించడం అనేది ఏదైనా మంచి పని, మన సమయాన్ని ఏదైనా మంచి పని కేటాయించడం అనేది మన జీవితంలో మనం చేస్తున్న గొప్ప లక్షణం అది. ఏదంటే అనవసరంగా ఏదో ఫోన్లు చూసుకుంటా సరదాగా బైక్ మీద తిరుగుకుంటా టైం వేస్ట్ చేసే కన్నా ఒకసారి బాబా గుళ్ళోకి వచ్చి ఒక 2 hours 2.5 hours service చేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట. రెగ్యులర్గా వస్తుంటారు అనమాట చాలామంది. మీరు చూసినప్పుడు వీళ్ళే కాదనమాట, సరదా కొత్త వాళ్ళు వస్తారు, మేము సర్వీస్ చేసి చూసి మేము సర్వీస్ చేస్తాము, మేము చేస్తాం అడుగుతూ ఉంటారు. వాళ్ళు లేడీస్ అయినా జెంట్స్ అయినా పెద్దవాళ్ళైనా చిన్న వాళ్ళైనా రెగ్యులర్ చూస్తున్నాం కదా, రెగ్యులర్గా at least daily every Thursday 1 or 2 members కొత్త వాళ్ళు వచ్చి సర్వీస్ చేస్తుంటారు అనమాట. అది ఏంది అలా ఎలా, అది ఎలా అంటే అలాలో కొద్ది భక్తి భావం ఉంది, అలాగో సర్వీస్ చేయాలనే గుణం ఉంది కాబట్టి అలా అందరికీ ఉంటుంది, లేదని చెప్పడం లేదు. డిపెండ్ అని అందరికీ కొందరు కలుగుతూ ఉంటుంది, చేస్తారు అంతే. అంటే అందరూ మంచివారు చెడువారు అని చెప్పడం లేదు, అంతా ఈక్వలే. ఏంటంటే కొందరికి ఆ గుణం కలుగుతుంది, చేయాలనుకుంటే చేస్తారు అంతే. అందరూ ఒకటే, మనుషులు అందరూ ఒకటే, వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా రకరకాలు వెళ్ళిపోతూ ఉంటారు అంతే.
Thank you so much అండి. All the best for your career.
Thank you.